హాయ్ అండి, welcome to Lucky Cutie channel. అందరూ బాగున్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు అందరూ బాగుండాలని అయితే నేను అనుకుంటున్నాను. ఇంకా ఇదైతే గురువారం రోజు అండి. మార్నింగ్ లేచిన తర్వాతకి మా పాప నేను లోపల వర్క్ చేస్తుంటే మా పాప మమ్మీ నేను బయట వాటర్ పోయాలా, క్లీనింగ్ చేయాలనేసి అంటుంది. సరే తన సరదా ఎందుకు కాదని అనేసి ఇంకా సరే అమ్మ వెళ్ళి పొయ్యి అనేసి నేను చెప్పాను. ఇంకా పాప అయితే పోస్తుందిలేండి, ఏదో పోసి పోసినట్టు చిన్న పాప కదండి, తనకైతే అంత పర్టికులర్గానైతే ఏం పోయడానికి రాదు కదా. ఓకే, ఏదో ఇప్పుడు కొంచెం కొంచెం నేర్చుకుంటానే కదా, తనకు కూడా అలవాటు అవుతుంది అనేసి సరే ఎందుకనేసి నేనైతే వెళ్ళమ్మా అనేసి చెప్పా. తనైతే పోస్తుంది. ఇంకా పోసింది కానీ ఏమంత బాగా పోయలేదండి. ఇంకా నేనైతే మళ్ళీ బయటకు వెళ్ళాను. బయటకు వెళ్ళి ఇంకా నేనైతే మళ్ళీ క్లీనింగ్ అయితే స్టార్ట్ చేశానండి. గురువారం రోజు ఇది తెలుసు కదండి, మీ అందరికి తెలిసిందే కదా, కొత్తగా ఏం లేదు కదండి. గురువారం అండ్ శుక్రవారం, శనివారం, ఆదివారం మా ఇంట్లో ఖచ్చితంగా క్లీనింగ్స్ ఉంటాయండి. కడగడం అయితే తప్పదు, ఎందుకంటే పూజ టైం కదా అనేసి ఇంకా నేనైతే స్టార్ట్ చేశానండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నేనైతే రిక్వెస్ట్ చేసి అడుగుతున్నాను, ప్లీజ్ అండి నా వీడియోస్కి సపోర్ట్ చేయండి. కొంచెం నాకు సబ్స్క్రైబర్స్ అయ్యేలా చూడండి మీరే. ఇంకా ఏం లేదండి, కొత్తగా చెప్పేది ఏముంది. ఇంకా సబ్స్క్రైబ్ గురించి వస్తే చెప్పాను కదండి, ఇంకో 400 సబ్స్క్రైబర్స్ అయితే 1000 సబ్స్క్రైబర్స్ అవుతారు. ప్లీజ్ అండి, నా వీడియో చూడని వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే ఇంకా నేనైతే బయట క్లీనింగ్ అయితే అంత కంప్లీట్ అయితే చేశాను. కంప్లీట్ చేసి అయితే ముగ్గు పెట్టడానికి అయితే నేను ఇంకా బయటకు వెళ్ళానండి. వీడియోస్ అనేసి నేను చేంజ్ చేసుకుంటూ చేంజ్ చేసుకుంటూ పెడుతున్నానండి. డైలీ ఒకేటైతే పెట్టట్లేదు, రొటీన్ లైఫ్ అయితే పెడుతున్నాను. అంటే చూసిందే చూస్తే మీకు కూడా బోర్ వస్తుంది కదా అనేసి నేనైతే డిఫరెంట్గానైతే పెడుతున్నానండి. ఇంకా నా లైఫ్ జర్నీ అండి, నేను డైలీ ఇంట్లో ఏ వర్క్ చేస్తా, ఎట్లుంటా, ఏ రోజు ఏ వర్క్ ఉంటుంది అనేసి అయితే వీడియో రూపకంగా మేము ముందుకైతే నేను తీసుకొస్తున్నానండి. నేనైతే ఇంకా ముగ్గు అయితే పెట్టానండి. ఒక చేతితో నేను వీడియో తీస్తూ మరొక చేతితో అయితే వర్క్ చేస్తున్నాను. అందుకే మీకు కనిపించడం అయితే పర్టికులర్గా కనిపించడం లేదండి, ఎందుకంటే హ్యాండిల్ చేయడం అయితే చాలా కష్టమైపోయింది. ఆ రోజైతే నేను ముగ్గు మంచిగా వేసుకున్నానండి. ఇంకా వేసుకోవాలనేసి అయితే చెప్పాను. ఇంతకుముందు కూడా మీకు వీడియోస్లో చెప్పాను కదా, మనసు బాగుంటే వర్క్ చాలా బాగా చేస్తాము, మనసు బాగాలేకపోతే వర్క్ అయితే మనం ఏం చేయలేము కదండి. ఏదైనా మన మనసును బట్టే ఉంటుందండి. ఏ వర్క్ చేయాలన్నా, ఏ ఫుడ్ చేయాలన్నా, ఏం చేయాలన్నా మా మనసును బట్టే ఉంటుంది కదండి. ఆ రోజైతే గురువారం రోజు అండి. ఇంక నేనైతే మంచిగా ప్రశాంతంగా ముగ్గులు అయితే పెట్టుకొని పసుపు కుంకుమ అయితే వేసుకున్నానండి.
ఖచ్చితంగా నేను ముగ్గులో పసుపు కుంకుమ అనేది యాడ్ చేస్తానండి. ఎందుకంటే ఎంత ఎంత మంచి ముగ్గు వేసినా పసుపు కుంకుమ వేయందైతే ఆ ముగ్గుకైతే అందం రాదండి. పసుపు కుంకుమ వేయడం వల్లనే ఆ ముగ్గుకైతే అందం వస్తుందండి. నాకైతే అలాగే ఇష్టం అండి. ఖచ్చితంగా నేను పసుపు కుంకుమ అయితే వేస్తానండి. అప్పుడే నాకు ఆ డే అంతా స్పెషల్ డే లాగా అనిపిస్తుంది, లేకపోతే స్పెషల్ డే లాగైతే కనిపించదండి. ఇంకా నేనైతే చాక్ పీస్తో వేస్తున్నాను, ఆ ముగ్గుతో వేయనండి. ఎందుకంటే ముగ్గుతో వేస్తే వేసిన 10 నిమిషాలకే ముగ్గు అనేది తొక్కడం వల్ల అంతా చెల్ల చెదరైపోతుందండి. సో చాక్ పీస్తో అయితే ఇంకా వన్ డే వరకు ఈవినింగ్ వరకు కూడా చాలా నీట్గా ఉంటుందండి. ఇంటి ముందు చాలా కళగా ఉంటుంది. ఎవరు వచ్చినా కూడా ఫస్ట్ వాకిలిని చూసి వాకిట్లో ముగ్గును చూస్తారు కదండి. అందుకే అనేది ఇంటి ముందు ముగ్గును చూసి, ఇంటి ముందు ముగ్గే ఇంటిని చూసి ఇల్లాలని చూడాలని అంటారు కదండి సామెత. ఎందుకంటే మనం వేసుకునే ముగ్గును బట్టి, ఇంటిని ఉంచుకునే నీటిని బట్టే మనల్ని గుర్తిస్తారండి. వీళ్ళు ఎంత నీట్నెస్ అనేది ఎవరైనా అంతే కదండి. మన ఇంటికి ఎవరైనా గెస్ట్ వాళ్ళు వస్తే. ఇంకా నేనైతే మామూలు డే ఎప్పుడో ఒకసారి అయితే శుద్ధతో వేస్తాను. ఇంకా స్పెషల్ డేస్ అయితే మాత్రం డెఫినెట్గా చాపీస్తో వేస్తానండి. చాక్ పీస్తో వేస్తే మాత్రం ఈవినింగ్ వరకు ఎంత బాగుంటుందండి, అసలే చెదిరిపోదు, పసుపు కుంకుమ కూడా పోదండి. ఇంకా నేను అట్లయితే చాక్ పీస్తో ముగ్గు పెట్టుకున్నాను. ఇంకా నేను నా లైఫ్ జర్నీ అనేది మీకు తెలవాలి కదా అనేసి వీడియో అయితే తీసానండి. మేబీ పర్టికులర్గా రాలేదని అయితే నేను అనుకుంటున్నాను. ప్లీజ్ అండి, కొంచెం అడ్జస్ట్ కాండి. మీరు మీ సపోర్టే నేను ముందుకు వెళ్ళగలుగుతానండి. మీ సపోర్ట్ లేనిదైతే నేను ముందుకు వెళ్ళను. ప్లీజ్ అండి, రిక్వెస్ట్ చేసి అడుగుతున్నాను, ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి. నేనైతే టార్గెట్ పెట్టుకున్నాను ఈ టైం అని, కానీ ఆ డేట్లోపు అయితే నేను రీచ్ కాలేకపోయాను. ఇంకా నేనైతే మళ్ళీ టార్గెట్ పెట్టుకోలేకపోతున్నాను. ఏమో నా విషయంలో భగవంతుడు ఏం చేయాలనుకుంటే అదే చేస్తాడండి. మనుషుల మనం ఏముందండి చేయడానికి, అనుకోవడం మనకి మన బాధ్యత అండి, చేసేదంత భగవంతుడే నిర్ణయం. ఏ టైము ఏ క్షణం ఎప్పుడు ఎట్లా తిరిగేది ఎవరికి తెలియదు కదా. నేను కూడా సంకల్పాన్ని విశ్వాసాన్ని నమ్ముతా అండి, ఎక్కువ నమ్మకాన్ని నమ్ముతా. నేను కూడా అనుకుంటున్నాను నా విషయంలో దేవుడు ఉన్నాడు, నాకు కూడా హెల్ప్ చేస్తాడు, నన్ను కూడా సక్సెస్ చేస్తాడని అయితే నేను నమ్ముతున్నాను. యూట్యూబ్లో నేనంటూ ఒక సక్సెస్ని సాధిస్తా, ముందు వెనకైనా సాధిస్తానే కాన్ఫిడెన్స్ అయితే నాకుంది. దేవుడు అయితే ఆ నమ్మకం నాకు ఇచ్చాడు. ఏమో అండి, దేవుడి బ్లెస్సింగ్స్తో పాటు మీరు కూడా సపోర్ట్ చేయాలి కదండి. మీ సపోర్ట్తోనే కదా భగవంతుడు ఉన్నాడని అయితే నేను నమ్ముతున్నానండి.
అయినా మనం చేసేదంతా చేసి వదిలిపెట్టాలి. మిగతాదంతా ఆ భగవంతుడు, ఆ దేవుడే చూసుకుంటాడండి. నేనైతే దేవుణ్ణి గట్టిగా నమ్ముతాను. నా విషయంలోనైతే నేను అనుకుని అన్నీ అండ్ నేను ఊహించలేని ఎక్స్పెక్ట్ చేయని అయితే నా లైఫ్లో ఇచ్చాడు భగవంతుడు. ఆ భగవంతుడికి ఏమి ఇచ్చి తీసినా నేను రుణం తీరది. ఇంకా ఈ ఒక్క విషయంలో కూడా నేను సక్సెస్ చేయాలని అయితే ఆ భగవంతుని అయితే వేడుకుంటున్నాను. యూట్యూబ్లో సక్సెస్ కావాలన్నది నా తపన, తాపత్రయం మామూలు కాదండి, చాలా అండి. ఎందుకంటే మీకు డైలీ చెప్తున్నాను, రొటీన్ అనుకోకండి. ఎందుకంటే నేను సక్సెస్లో లేను కాబట్టి ఆ బాధ సక్సెస్ లేని వాళ్ళకే తెలుస్తుందండి. సక్సెస్లో ఉన్న వాళ్ళకు బోర్ అనిపిస్తుందండి నేను చెప్పేది. ఎందుకంటే మనం అంటూ మన కాళ్ళ మీద బ్రతకాలనే తపన, తాపత్రయం అయితే నాకు చాలా ఉందండి. అందుకే నేనైతే ఇంత ఆరాటంగా అండ్ అడిగిందే అడగడం, చెప్పడే చెప్పడం మీకైతే నేను చెప్తున్నానండి. దేవుడు నా విషయంలో కూడా ఉన్నాడు అని అయితే నేను అనుకుంటున్నాను. అన్నిటికన్నా సంకల్పం గొప్పదండి. నేనైతే సంకల్పాన్ని నమ్మాను, దేవుణ్ణి నమ్మాను. ఇంకా నాకైతే దేవుడు ఇంకా అనుకున్న అదృష్టాలను కూడా ఇచ్చాడు. ఆ అదృష్టాలు ఏమనేది ముందు ముందు వీడియోస్లో మీరే చూస్తారండి. కాకపోతే కొంచెం వెయిట్ చేయండి, మీ అందరికీ చూపిస్తాను. మీ అందరికీ చూపించాల్సిందే, ఎందుకంటే మీరు లేనిదైతే నేను లేను కదండి. మీ సపోర్టింగ్ ఉంటేనే కదండి నేనైతే ముందుకెళ్ళేది. ఇంకా నేను ఆ రోజైతే ముగ్గు పెట్టుకున్నాను. ముగ్గు పెట్టుకున్న తర్వాతకైతే లోపలికి వచ్చానండి. లోపలికి వచ్చిన తర్వాతకైతే ఇంకా బట్టలు గిట్ల చూస్తారు కదండి. బట్టలు గిట్ల ఆరేసేటివి ఉంటే బట్టలు ఆరేసాను. ఆ డే వర్షం ఉన్నట్టుంది. ఇంకా నేనైతే మార్నింగ్ మార్నింగే బట్టలు ఆరేయడం అయితే స్టార్ట్ చేశాను. ఇంకా నాకు పని ఉంటే నిద్ర పట్టదండి అసలుకే. గురువారం కదండి. నేనైతే గురువారం రోజు ఎర్లీ మార్నింగే స్నానం చేశానండి. స్నానం చేసి దీపాంతలు తోమడం ఆల్రెడీ మీరు షార్ట్స్లో చూసుంటారు కదా. దీపంతలు తోమి ఇంకా దేవుడి పూజ గదిని క్లీన్ చేసి దేవుడికి బొట్లు పెట్టి అండ్ దేవుడికి పువ్వులు పెట్టాను, అంతా అలంకరించాను. అన్నీ ప్రిపేర్ చేసిన తర్వాతకైతే మా హస్బెండ్ వచ్చి దీపం ముట్టిస్తారండి. ఇంకెందుకంటే ఒకటండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఎందుకు ముట్టియానంటే ఒకప్పుడు నేనే పూజ చేసేదండి, ఇప్పుడు చేయడం లేదు. ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకటి నాకు ఓపిక సరిపోవడం లేదండి. ఓపిక సరిపోయినప్పుడు మనం చేయలేం కదా. నాకైతే పూజలు చేయడం చాలా ఇష్టం అండి. బట్ ఏంటంటే పూజలు చేయలేని పరిస్థితులు, పాప స్కూల్కి వెళ్ళడం, ఇంట్లో వర్క్ ఇంకా తీరదండి. ఇంకా నేనైతే ఇది మా హస్బెండ్కి అప్పచెప్పాను. మా హస్బెండే పూజ చేస్తాడు. ఇన్ని డేస్ అయితే పాపం తనే క్లీన్ చేసి తనే అన్నీ చేసుకునేవాడు. రీసెంట్ టైంలో నా బాడీ అనేది కొంచెం నాకు ఎంకరేజ్మెంట్ చేసి సపోర్ట్ చేస్తుంది. దేవుడికి ఈ సేవన్న చేయాలనేది అయితే నా ఆలోచన. దేవుడికి నాకు అయినంత సేవ చేయాలనేసి నేనైతే దీపంతలు తోమేసి దేవుడికి బొట్లు పెట్టి అండ్ దేవుడిని పూజించి అంతా అన్నీ రెడీ చేసి పెట్టాను. ఇంకా తను వచ్చైతే ఫైనల్గా దీపం ముట్టిస్తారండి.
ఇంకోటండి, తనని ఎందుకు ముట్టియాలంటే నాకైతే పూజల గురించి ఎక్కువ తెలియదు, తెలిసింది మాత్రం నేను చెప్తున్నానండి. ఆడవాళ్ళు దీపం ముట్టించేదానికన్నా మగవాళ్ళు ముట్టించేదే చాలా మంచిది అంటారు కదా. అంటే ఇంటి యజమానుడు దీపం ముట్టియాలనేది అయితే నేనైతే కొన్ని వీడియోస్లోనైతే విన్నాను. సో అట్లా అనేసి ఇంకా తను ముట్టిస్తారనేసి ఇవన్నీ ప్రిపేర్ చేశాను. ఇంకోటి తనకు డ్యూటీకి లేట్ అవుతుందండి, ఇవన్నీ తోమి క్లీనింగ్ చేసే వరకు టైం సరిపోదండి. సో నేనైతే కొంచెం హెల్పింగ్ చేస్తే తను సేఫ్ జోన్లో ఉండి తొందర తొందరగా దీపం ముట్టించి అయితే డ్యూటీకి వెళ్ళిపోతారు కదండి. అందుకనేసి నేను హెల్ప్ చేశాను. ఇంకొకటి తనకి హెల్పింగ్గా ఉంటుంది అండ్ నేను పూజ చేసిన పూజకి సేవ చేసిన అనే ఫీలింగ్ నాకు కూడా కలుగుతుంది కదండి. ఇంకా అందుకైతే తనకైతే హెల్ప్ చేశాను. ఇవన్నీ చేసిన తర్వాతకైతే ఫైనల్గా తనైతే దీపం పెట్టారు చూడండి. ఎందుకంటే ఎండింగ్ కూడా మీకు చూపించాలని ఒక క్లిప్ అయితే నేను ఇక్కడ యాడ్ చేశానండి. మా ఇంట్లో గురువారం, శనివారం, ఆదివారం అయితే పూజా విధానం అనేది ఇలా ఉంటుంది. ఇంకా ఫ్రైడే కూడా పూజ చేద్దాం అనుకుంటున్నాను. ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేస్తున్నా. బాయ్ అండి.